హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక అసలు ప్రెగ్నెన్సీలో బ్లడ్ అనేది తక్కువ ఉంటే ఇలాంటి లక్షణాలు ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ లేడీస్కి బ్లడ్ అనేది తక్కువ ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అసలు బ్లడ్ అనేది ఎంత ఉండాలి, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషనే ఉంటుంది. అలాగే వీడియో చూసే ముందు, నేను మాట్ వీడియో టాపిక్ గురించి మాట్లాడే ముందు ఇంకొక రిక్వెస్ట్, అదేంటో మీకు తెలుసు. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక, లేకపోతే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే, అలా నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. అసలు ప్రెగ్నెన్సీలో బ్లడ్ అనేది ఎంత ఉండాలి అంటే కనుక, సో ప్రెగ్నెన్సీలో బ్లడ్ అనేది టెన్ పైనే ఉండాలండి. Ten grams. So ten grams అంటాం, అంటే గ్రామ్స్లోనే కదా మనం బ్లడ్ అనేది కొలుచుకునేది. సో అంటే వాళ్ళు చెప్పేది డాక్టర్స్ అయినా మనమైనా అను గ్రామ్స్లోనే వస్తున్నాయి కాబట్టి, గ్రామ్స్లోనే వస్తుంది కాబట్టి సో బ్లడ్ అనేది మనకి టెన్ గ్రామ్స్ పైనే ఉండాలండి ప్రెగ్నెన్సీలో. సో డెలివరీ టైం టైంకి కూడా టెన్ గ్రామ్స్ పైన ఉంటేనే సో డెలివరీ అనేది చేస్తారనమాట. సో టెన్ గ్రామ్స్ లోపు కనుకుంటే బ్లడ్ కావాలి, సో ఇలాంటివన్నీ కూడా బ్లడ్ చూసుకోండి గట్రా అని చెప్తూ ఉంటారు. సో నాకు ఎలా తెలుసు టెన్ గ్రామ్స్ ఉండాలి అని అంటున్నారంటే, నాకు మా బాబు పుట్ నాకు మా బాబు ఆపరేషన్ టైంకి నాకు లెవెన్ గ్రామ్స్ అయితే ఉందండి బ్లడ్. సో లెవెన్ గ్రామ్స్ ఉంటే ఆపరేషన్ అయితే చేశారనమాట. సో బ్లడ్ ఏం అవసరం ఉండదు అనేసి ఆపరేషన్ అయితే చేశారండి. సో అదే నేను చెప్తున్నాను, టెన్ గ్రామ్స్ పైనే బ్లడ్ అనేది ఉండాలన్నమాట మన డెలివరీ టైంకి. సో అసలు చాలామందికి అంటే ప్రెగ్నెన్సీలో బ్లడ్ అనేది తక్కువ ఉంటూ ఉంటుంది. పాపము అంటే ఒక్కొక్కరికి ఎంత తిన్నా బ్లడ్ రాదు. సో ఎంత జాగ్రత్త తీసుకున్నా బెడ్ బ్లడ్ అనేది పడదు. సో బ్లడ్ అనేది చ కొంతమందికి తక్కువ ఉంటూ ఉంటుంది. అసలు తక్కువ ఉన్ బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు మనకి చేంజెస్ ఏమనిపిస్తుంది, సో ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి చేంజెస్ ఎలా ఉంటాయి, సో వాళ్ళు అసలు ఎలా ఉంటారు అంటే, ఇప్పుడు జస్ట్ లైక్ ఏమన్నా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు నీరసంగా ఉన్నా, ఏమన్నా నీరసంగా ఉన్నప్పుడు కళ్ళు తిరుగుతున్నప్పుడు కళ్ళు తిరుగుతున్నట్టు గట్టా ఉంటే కనుక చాలామంది ఏమనుకుంటారు, సో ప్రెగ్నెన్సీతో నేను ఉన్నాను కాబట్టి సో నాకు అట్లా ఫీలింగ్స్ వస్తున్నాయి, సో ఆ ఫీలింగ్ నాకు అట్లా కళ్ళు తిరుగుతున్నట్టు గట్టా ఉంది, నీరసంగా ఉంది గట్టా అని చాలామంది అనుకుంటారండి. కానీ కాదు, ప్రెగ్నెన్సీలో ఏ చిన్ని కాంప్లికేషన్ వచ్చినా తప్పకుండా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో ఎందుకంటే కనుక మనకి బ్లడ్, మన బాడీలో బ్లడ్ అనేది తక్కువ ఉన్నప్పుడు మనకి ప్రెగ్నెన్సీ లేడీస్కి కళ్ళు తిరుగుతున్నట్టు, లేకపోతే వికారంగా ఉన్నట్టు, లేకపోతే నీరసంగా ఉన్నట్టు, సో ఇట్లా రకరకాలుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మన బాడీలో ఏదైనా, ఏ విటమిన్స్ అయినా లేకపోతే బ్లడ్ అయినా ఏదైనానండి మన బాడీలో సమానంగా లేకపోతే కనుక మనకి మనం పైన చిరాగ్గానే ఉంటామండి. సో విసుగు విసుగ్గా ఉంటుంది. ఆ చిరాకు గట్ట మనకి నీరసం వచ్చేసి, ఆ నీరసం మీద చిరాకు వచ్చేసి, ఆ చిరాకు అంతా మన వాళ్ళతో చూపించడం, సో ఇలా నానా రకాలుగా ఉంటూ ఉంటుందన్నమాట. సో అందుకే ఒకవేళ మీకు అట్లా అనిపిస్తే కనుక, చిరాకుగా ఉంది, నీరసంగా ఉంది అట్లా అనిపిస్తే కనుక తప్పకుండా డాక్టర్ దగ్గరికి అయితే కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే బ్లడ్ అనేది తక్కువ ఉంటే కూడా ఇట్లా మీకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అలాగే ఫుడ్ కూడా చాలా జాగ్రత్తగా తీసుకోండి. సో ఫ్రెష్ ఫ్రూట్స్ అని, సో బ్లడ్ పడేవి క్యారెట్ అని, బీట్రూట్ అని, సో ఇలాంటి అంటే ఆకుకూరలని, సో ఇలాంటివి ఫ్రూట్స్ అని, ఫ్రెష్ ఫ్రూట్స్ అని, సో ఇలాగా వెజిటేబుల్స్, మంచి మంచి వెజిటేబుల్స్ బ్లడ్ పడేవి, సో ఇలాంటివన్నీ తీసుకుని జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో అలాగే చెప్పాను కదండి, వెంటనే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఇంకా ఏంటి, ఇంకా మనకి ఎలా అనిపిస్తుందంటే కళ్ళు తిరిగిపోతున్నట్లు, సో మన మొహం అంతా పాలిపోయినట్లు, సో కళ్ళు పాలిపోయినట్లు, గోర్లు గట్ట పాలిపోయినట్లు, నాలిక నాలిక కూడా పాలిపోయినట్లు ఉంటుందండి. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నా మీ బాడీలో బ్లడ్ లేనట్టేనమాట. సో అలా ఉన్నా సరే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. సో ఒక్కరికి మీరు గమనిస్తూ ఉంటే కనుక మీ బాడీలో బ్లడ్ తక్కువ ఉంటే మీరు డాక్టర్ దగ్గరికి చెకప్కి వెళ్తూ ఉంటారు కదా ప్రెగ్నెన్సీ లేడీస్. సో అప్పుడు డాక్టరే చెప్పేస్తుంది, మేబీ నీకు బాడీలో బ్లడ్ తక్కువ ఉందమ్మా, ఒకసారి బ్లడ్ టెస్ట్ చేస్తాను, హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తానని డాక్టర్ మీలో ఎవరితో అయినా అన్నారా లేదా ఒక్కసారి? ఒకవేళ అలా ఎవరైనా ఉంటే మీ ప్రెగ్నెన్సీ టైంలో ఎవరైనా అలా అనుంటే కనుక, అంటే డాక్టర్ అలా అనుంటే కనుక కామెంట్ చేయండి. సో కొంతమంది మన సిచ్యువేషన్ డాక్టర్స్కి మనల్ని చూడగానే అర్థమవుద్ది, ఓ ఈ అమ్మాయిలో బ్లడ్ తక్కువ ఉంది, ఈ అమ్మాయికి టెస్ట్ చేయాలి ఇప్పుడు, సో నాకు ఎందుకో అనుమానంగా ఉంది అనేసి టెస్ట్ చేయడం డాక్టర్స్. సో ఇలాంటివన్నీ మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు ప్రెగ్నెన్సీలో ఒకవేళ డెలివరీస్ అయిన వాళ్ళు గట్టా ఉంటే కనుక. సో బ్లడ్ తక్కువ ఉంటే కనుక ఇలాంటివన్నీ అనిపిస్తుంది. అసలు మనకి డెలివరీ టైంలో లీటరు లీటర్న్నర బ్లడ్ అనేది పోతుందండి బయటికి. సో మనకు అందుకే బ్లడ్ అనేది బాడీలో చక్కగా ఉండాలన్నమాట. సో బ్లడ్ అనేది ఉంటేనే, అంటే మనకి బ్లడ్ అనేది సరిపడా ఉంటే మనకి మన బేబీకి కూడా బ్లడ్ సప్లై అనేది సరిగ్గా జరుగుతూ ఉంటుంది. సో మన నుంచే మన బేబీకి బ్లడ్ సప్లై వెళ్ళాలి కాబట్టి సో బ్లడ్ అనేది మన బాడీలో సరిపడగా ఉండాలి కంపల్సరీ. కొంతమందికి ఎయిట్ గ్రామ్స్ ఉంటుంది, సెవెన్ గ్రామ్స్ ఉంటుంది, సో సిక్స్ గ్రామ్స్ ఉండే వాళ్ళు ఉంటారు. అలా ఉండకూడదండి, టెన్ గ్రామ్స్ పైనే ఉండాలి చక్కగా బ్లడ్ అనేది. సో అలా ఉండాలి అంటే కనుక మీరు చక్కగా చెప్పాను కదండి, ఏమీ లేదు, మీరు ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకోండి. జంక్ ఫుడ్స్ ఇవన్నీ తగ్గించడం, బయట జంక్ ఫుడ్స్ అవి తినకూడదు. సో ఆయిలీ ఫుడ్స్ అని, ప్యాకెట్ ఫుడ్స్ అని, ప్రాసెసింగ్ ఫుడ్స్ అని, సో అవి ఏంటంటే ఇప్పుడు ఏమన్నా మీరు తెచ్చుకుంటారు జస్ట్ ఏ బర్గర్ అనో, లేకపోతే ఏ పిజ్జా అనో, లేకపోతే ఏ ఫ్రెంచ్ ఫ్రైస్ అనో, సో ఇట్లా చికెన్ కీమా రోల్స్ అనో, సో ఇలాంటివన్నీ తెచ్చుకుంటూ ఉంటే అవి డీప్ ఫ్రై, కొన్ని కొన్ని డీప్ ఫ్రై ఐటమ్స్ ఉంటాయి. సో అవన్నీ వాళ్ళు ఆయిల్ మార్చరు, చేయరు, అవునా కదా?
సో మనకు అది చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో మీరు మీ బేబీ కడుపులో ఉండగా మనం ఏదైతే మంచి ఫుడ్ తింటామో బేబీకి ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుందండి. అది బేబీని అంతే హెల్తీగా మన మన కడుపులో కూడా బేబీని ఎంత హెల్తీగా మనం ప్రిపేర్ చేసుకోగలం. మనం బయట ఎంత మంచి హెల్తీ ఫుడ్ తింటున్నామో కడుపుతో ఉన్నప్పుడు మన లోపల ఉండే బేబీకి కూడా మనం అంత మంచి ఫుడ్ అందించగలము, వాళ్ళని హెల్తీగా మనం పుట్టేలా మనం చూసుకోగలం అనమాట. సో అందుకే నేను చెప్తున్నాను, సో బ్లడ్ ఇంప్రూవ్ అయ్యే ఫుడ్స్ అవన్నీ తీసుకోండి. బ్లడ్ ఇంప్రూవ్ అయ్యే ఫుడ్స్ తీసుకోమంటున్నారు, అసలు బ్లడ్ ఇంప్రూవ్ అయ్యే ఫుడ్స్ ఏంటి అని మీరు ఆలోచిస్తున్నారా? అది నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. సో నెక్స్ట్ వీడియో మీకు క్లారిటీగా చెప్తాను అసలు బ్లడ్ ఇంప్రూవ్ అయ్యే ఫుడ్స్ ఏంటి, సో వెజిటేబుల్స్ ఏంటి, ఫ్రూట్స్ ఏంటి. సో ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను అనమాట. సో మంచి మంచిగా ఏం కాదండి, ఫ్రెష్ ఫ్రూట్స్ అని, వెజిటేబుల్స్ అని, సో ఇవి మన ఇంట్లో చేసుకునే ఫుడ్స్ అనమాట. సో బయట జంక్ ఫుడ్ అవి కాకుండా ఇంట్లో చేసుకునే ఫుడ్స్ అనేది తింటే కనుక మనకి చక్కగా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో అలాగే మీకు ఏమన్నా చిన్నగా నీరసంగా చెప్తున్నాను కదండి, మీకు నీరసంగా ఉన్నా, మీకు కళ్ళు తిరుగుతున్నట్లు ఉన్నా, మీకు రెండు అడుగులు వేస్తుంటే ఆవేశం వచ్చేస్తున్నా, రెండు అడుగులు వేస్తుంటే నీరసం వచ్చేస్తున్నా, సో ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే మీరు ఊరుకూరుకునే ఎవరి మీద నరిచేస్తూ ఉన్నా, సో ఎందుకంటే మన నీరసం మీద మనం ఇంకొకరి మీద అరుస్తామని నేను చెప్పాను కదా. సో అలాగా అలాంటి లక్షణాలు గట్టా ఉంటే కనుక కంపల్సరీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళండి, హిమోగ్లోబిన్ టెస్ట్ అనేది చేయించుకోండి. సో చేయించుకుంటే ఒకవేళ మీకు హిమోగ్లోబిన్ అనేది ఎంత ఉందో తెలిస్తే మీరు చక్కగా అప్పటి నుంచి చక్కగా జాగ్రత్తలు తీసుకుంటే మీ కడుపులో ఉన్న బేబీ కూడా హెల్తీగా ఉంటారనమాట. సో హెల్తీగా సేఫ్గా ఉంటారు. సో చూసారు కదండి, బ్లడ్ అనేది అయితే కంపల్సరీ మీకు టెన్ గ్రామ్స్ పైనే ఉండేలా చూసుకోవాలండి డెలివరీ టైంకి. సో టెన్ గ్రామ్స్ పైన ఉంటేనే మీకు డెలివరీ అనేది చేయడానికి పాసిబుల్ అవుతుంది. సో అలా అని పాసిబుల్ అవుతుంది అంటే అవ్వదా పాసిబుల్ అంటే కనుక, అంటే టెన్ గ్రామ్స్ పైన లేకపోతే కనుక బ్లడ్ ఎక్కించాలి ఇవన్నీ కూడా అంటూ ఉంటారు. సో డాక్టర్స్ ఊరికి అలా అంటారు అనేసి డాక్టర్స్ మీద మనం నింద వేయకూడదండి. సో మన బాడీలో ఏదైతే ఇదిగా ఉందో సో అదే వాళ్ళు ఫాలో అవుతారు కాబట్టి సో ఏదైనా సరే మనం మన బేబీకి మంచి ఇన్పుట్ ఇచ్చామంటే మన బేబీ బయటికి అవుట్ వచ్చేసరికి మన బేబీ మంచి అవుట్పుట్తో వస్తుందన్నమాట. సో అలాగే మనం ఆశిద్దాం. సో చూసారు కదండి, బ్లడ్ అనేది ఒకవేళ తక్కువ ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయో. సో వీడియో క్లారిటీ అనే అనిపించిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. So bye bye.